తెలంగాణ రైతులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం, రైతు భరోసాకు సంబంధించి 4 నుండి 6 ఎకరాల లోపు 6,000 కోట్లు విడుదల అయితే చేయనున్నారన్నమాట. దీనికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం సంబంధించి కూడా మనకు ప్రూఫ్స్తోనైతే మీకు ముందైతే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, రైతన్నలకైతే ఒక పెద్ద శుభవార్త అన్నమాట. మీ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి త్వరలోనే రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి యాసంగి సీజన్ రైతు భరోసా కింద పెట్టుబడి సాయం త్వరలో రైతుల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. మనకి ఇప్పుడే వచ్చిన అప్డేట్ అన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది, న్యూస్ అనేది మనకి ఇప్పుడే రావడం అయితే జరిగింది. 4 ఎకరాల లోపు రైతులకు ఇప్పటికే సాయం అందగా ఆ పైన ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. ఇందుకోసం 4,000 కోట్లు అవసరమనైతే అధికారులు అంచనా వేస్తున్నారన్నమాట. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం అయితే ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల కంటే ఎక్కువ గల భూమి రైతులు ఎవరైతే ఉన్నారో, 4 నుండి 5, 6 ఎకరాల సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి అయితే మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మనకి ఇప్పుడే రావడం అయితే జరిగిందన్నమాట. రైతన్నలు అయితే చాలా అంటే చాలా అంటే ఇక మళ్ళీ చెప్పాలంటే బాగా అంటే బాగా తిప్పలు అయితే బాగా తిప్పలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క సమాచారం అనేది మీ యొక్క రైతులందరికీ వాట్సాప్ గ్రూపులలో తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇదిగో డబ్బులు, అదిగో డబ్బులు అంటే అయితే ప్రభుత్వం నుంచి కూడా మనకైతే అప్డేట్స్ అయితే వచ్చినాయి అన్నమాట. కానీ ఎట్టకేలకైతే మనకు ప్రభుత్వం నుంచి అఫీషియల్ కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. రైతు భరోసా పథకానికి సంబంధించి 18,000 కోట్లనైతే మనకు రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో ఒక బడ్జెట్ అయితే వేశారన్నమాట. అంచనా అయితే కూడా కాదు, ప్రతి ఒక్క ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రైతులందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఇప్పటికే రైతు భరోసా గురించి ఆలోచించి చించి చించి రైతన్నలకైతే బాగా అంటే బాగా నష్టపోయారన్నమాట. ఈ ఎట్టకేలకైతే ప్రభుత్వం నుంచి కూడా మనకి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. త్వరలోనే రైతుల అకౌంట్లో 4 నుండి 10 ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం అనేది అందిస్తామని చెప్పడం జరిగిందన్నమాట. సో మీ అందరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. జై కిసాన్, జై జవాన్ అన్నమాట. ప్రతి ఒక్కరికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండానైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. మీ అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేవి ఏవైతే ఉన్నాయో పథకానికి సంబంధించి పూర్తి కావడం ఇది జరిగేంత వరకు అయితే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే మనకి ఏమని చెప్పారు, ఇప్పటికే మనకు మొత్తం కంప్లీట్ అయితే చేసాం, మేము రైతు భరోసా వేసాం, ఇక వెయ్యబోము అని అయితే చెప్పిన టైంలో ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, టైం కూడా ఈ రోజే మనకి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మీ యొక్క ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో తోటి రైతులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ప్రభుత్వం నుంచి కూడా అప్డేట్ అయితే రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. ఈ 4 నుండి 10 ఎకరాల లోపు మీకు 2-3 రోజులలో డబ్బులందరికీ కూడా పడనున్నాయి అన్నమాట.